Tarot divine messages. Dear viewers, మీ వెనుక చేసిన నెగటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా రివర్స్ అయిపోయినాయి అంట. ఎవరు చేశారు, ఏమో ఏమవ్వాలని చేశారు? ఎస్, మీ డివైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొట్టి పాడేశారండి. మీ అమ్మవారు మీ దాకా ఎవరిని రానివ్వలేదు. ఎవరు చేసింది, ఏమవ్వాలని చేశారు అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ వెనక చేసిన కుట్ర మీ కార్మికులు అనుకున్న విధంగా జరగలేదంట. వారు తీసిన గోతులో వాళ్ళే పడ్డారు అని చెప్పి ఏంజల్స్ చెప్పారు. ఏం జరిగింది అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ మీద చేసిన నెగటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయినాయి అన్నారు కదా. ఎస్, వాళ్ళు అనుకున్నది అడ్డం తిరిగిందంట, వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా జరగలేదు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. మిమ్మల్ని బాధ పెట్టడానికి వారికి అవకాశం కూడా నేను ఇవ్వలేదు అని చెప్పి మీ అమ్మవారు చెప్తున్నారండి, గ్రామదేవత చెప్తున్నారు. వారికి thanks చెప్పండి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసినందుకు, ఓకేనా. వాళ్ళు ఏంటంటే డబ్బుల కోసం మీరు డబ్బులు సంపాదించకూడదు అని చెప్పి అవకాశంగా తీసుకొని మీ పరువు తీద్దాం అనుకున్నారంట. దానికి కర్మ అనుభవిస్తారు ఖచ్చితంగా అని చెప్పి జడ్జిమెంట్ కూడా ఇచ్చారండి. కంగ్రాచులేషన్స్. ఖచ్చితంగా అయితే వాళ్ళ కర్మ నుంచి వాళ్ళు తప్పించుకోలేరండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉంచేయాలి, జీవితంలో మీరు డబ్బులు కూడా సంపాదించకూడదు అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంట, డబ్బులు ఇచ్చి చేయించారంటండి. మీరు చేస్తున్న పని ముందుకు వెళ్లకుండా ఆపేయాలి అనుకున్నారంట, కానీ వారికైతే దారి లేదండి. మీ పనిని ఆపడానికి వారికి దారి లేదు, అవకాశం కూడా లేదు. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి. మీ విషయంలో మ్యారేజ్, స్టెబిలిటీ, హోమ్ అనేది కన్ఫర్మ్. అది డివైన్ డిసిషన్ అండి, దాన్ని ఎవరు ఆపలేరు, ఓకేనా. సో పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో పాస్ట్ పర్సన్స్ అండి, ఓకేనా, సపరేషన్లో ఉన్న వాళ్ళు వాళ్ళే వాళ్ళు చేస్తున్న కర్మ అనుభవిస్తున్నారని చెప్పి అవకాశంగా తీసుకొని మీ లైఫ్ని తలకిందులు చేద్దాం అనుకున్నారంట, కానీ అది జరగలేదు. మీ డివైన్ వాళ్ళు అనుకున్న ప్లాన్ని జరగనివ్వలేదు. పెట్టుబడి లాభాలు అయితే కాదండి. మీ విషయంలో వాళ్ళు చేస్తున్న ప్రతి పని, పెడుతున్న ప్రతి రూపాయి కూడా వాళ్ళకి దండగే. ఖచ్చితంగా అది లాభాలు అయితే వాళ్ళకి తీసుకురాదు. అనవసరంగా వాళ్ళు డబ్బులు వేస్ట్ చేసుకున్న వాళ్ళే అవుతారు. మీ విషయంలో మీకు చెడు చేయాలని ఏ రకంగా కూడా మీకు చెడు చేయలేరు అని చెప్పి డివైన్ చెప్తున్నారండి. వేగంగా అంటే వేగంగా వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించేస్తున్నారంట. వాళ్ళ డబ్బులు కూడా పోగొట్టుకున్నారంట, మిమ్మల్ని బాధ పెట్టాలి, ఇబ్బంది పెట్టాలి అని. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, చీటర్స్ అండి, ఫోర్ ట్వంటీస్ వాళ్ళు, పిక్ పాకెటర్స్, ఫోర్ ట్వంటీస్, రోడ్ మీద తిరుగుతున్న వాళ్ళు అనమాట. అంటే ఎవరో ఒకరిని ఏదో రకంగా ఇబ్బంది పెట్టి ఏది దొరికితే అది తీసుకెళ్లే మెంటాలిటీ ఉన్నవాళ్ళు. సో ఒక రకంగా చెప్పాలంటే దొంగలు, ఓకేనా. సో టైం చూసి మీరు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, ఇప్పుడు మీ సెలబ్రేషన్ టైము అందుకని చెప్పి వాళ్ళు టైం చూసి మిమ్మల్ని ఏదో విధంగా ఒంటి కాలు మీద చీట్ చేయాలి, ఒంటి కాలు మీద మీ దగ్గర ఉన్న ఏమైనా తీసుకెళ్ళిపోవాలి అనుకున్నారంట. కానీ దానికి అవకాశం లేదండి.
క్లియర్గా అవకాశం లేదు. అండ్ మీ డివైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవకాశాన్నే ఇవ్వలేదు. ఎస్ ట్రూ, మీరు అనుకుంది కరెక్ట్. మీరు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు కరెక్ట్. వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు, టైం కోసం చూస్తున్నారు. మీ సెలబ్రేషన్ మీరు సెలబ్రేషన్ చేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేదంటండి. అందుకని చెప్పి ఎలాగైనా సరే మీ సెలబ్రేషన్ని ఆపాలి అని చెప్పి వాళ్ళు టైం కోసం చూస్తున్నారంట. ఇప్పుడు వరకు చేసింది ఏదైతే ఉందో దానికి కర్మ అనుభవించేస్తున్నారు. ఆ కర్మ అనుభవించేస్తున్నారు సరికదా, ఇప్పటికైనా వాళ్ళ పని వాళ్ళు చేసుకోకుండా మళ్ళీ తిరిగి ఎలాగైనా ఇబ్బంది పెట్టాలని వేరే అవకాశాలు చూస్తున్నారంట. ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారని చూద్దామండి. మీలో స్పిరిచువల్ గ్రోత్ అనేది పెరిగింది, ఓకేనా? ఇప్పుడు మీరు ఇంకా క్లియర్గా అర్థం చేసుకోగలుగుతున్నారు, సిచ్యువేషన్ని తెలివిగా హ్యాండిల్ చేయగలుగుతున్నారు. అండ్ మీరు అనుకున్న ఏదైతే పని ఉందో దాన్ని మీరు అనుకున్నట్టుగా చేయగలుగుతున్నారు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. చుట్టూ ఉన్నాయి మీకు స్ట్రెంగ్త్ని కలిగించడానికి కానీ మిమ్మల్ని ఇంకా బలవంతుల్ని చేయడానికి కానీ బాధ పెట్టడానికి కాదు అని చెప్తున్నారు, ఓకేనా? అండ్ అలాగే కొత్త హోమ్ కట్టుకునే అవకాశం కూడా ఉందండి. ఖచ్చితంగా హోమ్ కట్టుకుంటారు. ఎవరైనా హోమ్ కట్టుకోవాలి ఎలాగని ఆలోచిస్తుంటే ఖచ్చితంగా సొంత ఇల్లు కట్టుకుంటారు, అందులో ఎలాంటి డౌటు లేదండి. అలాగే రిలేషన్షిప్ కూడా బిల్డ్ అవుతుంది అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేయండి, ఓకేనా? మీ నమ్మకం మీ మీ నమ్మకం మీరు నమ్మకంతో ముందుకు వెళ్ళండి, మిగతాది నేను చూసుకుంటాను. మీకు ఏది కరెక్ట్ అనిపిస్తుంది, మీ మైండ్కి ఏది కరెక్ట్ అనిపిస్తుంది, ఏది నిజం, ఏది జస్టిస్ అనిపిస్తుంది, ఇది చేస్తే నాకు జస్టిస్, ఇది చేస్తే అంటే నేను ఏదైతే ఎఫెక్ట్ పెడుతున్నానో దానికి నేను ప్రతిఫలం చూడగలుగుతాను, ఈ విధంగా అయితే నాకు మంచి జరుగుతుంది, ఇది ఇలా చేయడమే న్యాయం అని మీకు ఏది అనిపిస్తే అది చేయండి, ఓకేనా? అండ్ మీ మీ యొక్క నమ్మకం మీద నిలబడండి అని చెప్పి చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? లైఫ్లోనే ఇంపార్టెంట్ అచీవ్మెంట్ అనేది సాధిస్తారంట మీరు. కంగ్రాచులేషన్స్ అండి. సెల్ఫ్ డిసిప్లిన్ పెరుగుతుంది, మిమ్మల్ని మీరు చాలా డిసిప్లిన్గా ఉంచుకుంటారు. అలాగే చేయగలమనే ఒక will power ఉంటుంది కదా, అది మీలో ఇంకా ఇంక్రీజ్ అవుతుంది డే బై డే. మిమ్మల్ని చుట్టూ ఉన్న వాళ్ళు గుర్తిస్తున్నారు, పబ్లిక్లో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతున్నాయి, మీ గురించి మంచిగా మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, చాలా ఇంపార్టెంట్ నిర్ణయం ఏదో తీసుకుంటారంటండి. ఎస్, ఇది సక్సెస్ఫుల్ టైం అండి, ఓకేనా? మీ టైం ప్రజెంట్ నడుస్తుంది, సో మీ టైం అనేది మీరు మ్యాక్సిమం యూజ్ చేసుకోవాలి.
మీకు ఏదైతే అవకాశాలని ఆఫర్ చేస్తున్నారో, సొసైటీ కావచ్చు, నేచర్ కావచ్చు, జాబ్ కావచ్చు, ఏదైతే అవకాశాలు మీ ముందుకు వస్తున్నాయో కాన్ఫిడెంట్గా ధైర్యంగా వాటిని తీసుకోండి. ఓకేనా? సో దేనికి కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీకు ఏది కరెక్ట్ ఏది కాదు అని డిసైడ్ చేసుకొని ఫిల్టర్ చేసే టైం వచ్చేసింది. సో ఫిల్టర్ చేసేసుకోండి. మీకు మంచిది అనుకున్న దాన్ని కంటిన్యూ చేయండి. మీకు ఏది కరెక్ట్ కాదు, ఏ దేనివల్ల మీకు ప్రయోజనం లేదు, ఎక్కడ టైం వేస్ట్ అవుతుంది, ఎక్కడ వృధాగా మీరు ఎనర్జీని పెడుతున్నారు అనేది డిసైడ్ చేసుకొని వాటన్నిటిని కూడా క్లియర్ చేసేయండి. ఓకేనా? మీ చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్లో ఒక హ్యూమర్ సెన్స్ని చూడండి అని చెప్పి చెప్తున్నారు. అంటే సిచ్యువేషన్స్ పర్సన్స్ కాకుండా సిచ్యువేషన్స్ అనేవి ఎలా క్రియేట్ చేస్తున్నారు అని చూడండి, మీకు అర్థమైపోద్ది. వాళ్ళు నిజానికి మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు. ఓకేనా? ఆబ్జెక్టివ్గా డిసిషన్స్ తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు. మీకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది అండ్ చాలా రియలిస్టిక్గా ఉంటున్నారు. కీప్ గోయింగ్ అని చెప్తున్నారండి. ఓకేనా? మీరు చుట్టూ ఉన్న వాటిని ఒక డిఫరెంట్ ప్రాస్పెక్టివ్లో చూడడం మొదలుపెట్టండి. చుట్టూ ఉన్న వాటి ఎనర్జీ కూడా చేంజ్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారండి. మీ యొక్క సెల్ఫ్ అనేది చాలా ముఖ్యం మీకు. ఓకేనా? మిమ్మల్ని మీరు సెల్ఫ్ కేర్ కూడా తీసుకోవాలి. మీకంటూ కొంచెం టైంని కేటాయించుకోవాలి. మీ సెల్ఫ్ కేర్ తీసుకోవడానికి టైంని పెట్టాలి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. మీ చుట్టూ ఉన్న వాటిని డిఫరెంట్ ప్రాస్పెక్టివ్లో చూడండి. ఎప్పుడు చూసేలా కాకుండా వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అని కాకుండా జస్ట్ ఒక డిఫరెంట్ ప్రాస్పెక్టివ్లో చూడండి అని చెప్తున్నారు. ఓకే, ఎలాగా అని మీకు తెలియకపోతే అది కూడా ఏంజిల్ అడగండి. ఏంజిల్ డిఫరెంట్ ప్రాస్పెక్టివ్లో చూడమని మెసేజ్ వచ్చింది, ఎలా చూడాలి, ఎలా ఏ విధంగా ఆలోచించాలి అని అడగండి, ఖచ్చితంగా ఆన్సర్ చేస్తారు. అండ్ ఆ మైండ్ సెట్ కూడా మీకు బిల్డ్ అవుతుంది. ఓకేనా? సో ప్రస్తుతం చుట్టూ ఉన్నాయన్నీ కూడా తాత్కాలికమేనండి. చాలా అంటే చాలా స్పీడ్గా చేంజ్ అయిపోతాయి అని చెప్తున్నారు. సో వాటి గురించి ఎక్కువగా వర్రీ అవ్వద్దు అని చెప్తున్నారు. ఓకేనా? Keep going, be be positive. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.